Bigg Boss season ఎయిట్లో ఉన్నంతసేపు తన ఆటతో, పాటతో, అలానే తన తూటాల్లాంటి మాటలతో అందరినీ అలరించింది యష్మి. యష్మి అనడం కన్నా మోనార్క్ యష్మి అంటే సరిగ్గా సింక్ అవుతుందేమో బిగ్ బాస్ ఆడియన్స్కి. ఆ రేంజ్లో పాపులారిటీని సంపాదించుకుంది యష్మి. అయితే టాప్ ఫైవ్లో ఉంటుందనుకున్న యష్మి అనూహ్యంగా లాస్ట్ వీక్ ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి బయటకు వచ్చింది. అయితే దానికి వేరే వేరే కారణాలున్నా ప్రధానంగా మాత్రం నిఖిల్ కారణమని చెప్పవచ్చు. నిఖిల్తో ఈమె పెట్టుకున్న గొడవ వల్లే ఈమె బయటకు వెళ్ళిందని చాలా మంది చెప్పుకొస్తున్నారు. ఇక అదే నిజం కూడా. ఇక అలా బయటకు వచ్చిన యష్మి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కువగా స్పందించలేదు. కానీ యష్మి తన ఫ్రెండ్ కోసం కదిలి వచ్చింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఈ వారం నామినేషన్స్లో మొత్తం ఎనిమిది మంది సభ్యులు ఉన్న సంగతి తెలిసిందే. అయితే అందులో ఓటింగ్ అనేది చాలా కీలకం కాబోతుంది ఈ వారం హౌస్ మేట్స్కి. ఎందుకంటే పెద్ద పెద్ద తలలన్నీ కూడా ఒకేసారి ఓటింగ్ లిస్టులోకి వచ్చేశాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఓటు కూడా చాలా వాల్యుబుల్ అని చెప్పవచ్చు. అయితే బయటకు వచ్చిన తర్వాత యష్మి తన ఫ్రెండ్కి సపోర్ట్గా నిలవాలని భావించింది. అలా నిఖిల్కి సపోర్ట్ చేద్దామని అనుకుంది మొదటగా. ఆ తర్వాత నిఖిల్కి తన అవసరం లేదని అనుకుంది. ఇక నిఖిల్కి తన అవసరం లేదని నిశ్చయించుకున్న తర్వాత ఇక తన సపోర్టు పృథ్వీకి చాలా అవసరమని భావించిన యష్మి ఈ రోజు ఉదయం యష్మి పృథ్వీకి సపోర్ట్ చేస్తున్నట్టు తన అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఒక పోస్ట్ పెట్టింది. ప్లీజ్ ఓట్ ఫర్ పృథ్వీ అంటూ నా ఫ్యాన్స్ అందరు కూడా పృథ్వీకి సపోర్ట్ చేయండి అంటూ రిక్వెస్ట్ చేసింది. ఇక హౌస్లో యష్మి అండ్ పృథ్వీల మధ్య ఫ్రెండ్షిప్ ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. అయితే పృథ్వీ టాస్క్లు చాలా బాగా ఆడతాడు. కానీ బయట పృథ్వీకి సపరేట్ ఫ్యాన్ బేస్ అంటూ ఎక్కువగా లేదు. ఈ నేపథ్యంలో బలంగా ఆడే ఈ బలహీనుడి వెనకాల కూడా ఒక బలం ఉంది అంటూ యష్మి తన ఫ్యాన్ బేస్ ని మొత్తం కూడా పృథ్వీకి సపోర్ట్ చేయమంటూ ఒక రిక్వెస్ట్ అయితే పెట్టింది. ఇక యష్మి ఓటింగ్ మొత్తం కూడా పృథ్వీకి పడితే డెఫినెట్ గా పృథ్వీ టాప్ ఫైవ్ కి రీచ్ అవడం లాంఛనమే. మరి ఇలా యష్మి తన ఫ్రెండ్షిప్ కి వాల్యూ ఇస్తూ బయటకు వచ్చిన తర్వాత కూడా పృథ్వీకి సపోర్ట్ చేయడం పట్ల మీ అభిప్రాయం ఏంటి? అలానే మీలో యష్మిని ఎవరైనా మిస్ అవుతున్నారా? ఒకవేళ మిస్ అవుతున్నట్టయితే కనుక ఎస్ we miss Yashmi అంటూ కామెంట్ చేయండి. అలానే ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతున్నారని అనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేసేయండి.